అను, నిన్ను పిల్లల్ని వదిలేసి అంత దూరం వెళ్ళి కష్టపడాలంటే నాకెందుకో బాధగా ఉందను.
ఏంటండి అలా అంటారు? మీరు ఇక్కడ సంవత్సరం అంతా కష్టపడి సంపాదించేది అక్కడికి వెళ్ళి 6 నెలలకే సంపాదించుకోవచ్చండి. అయినా మీరు ఎవరి కోసం కష్టపడుతున్నారు? నా కోసం, మన పిల్లల కోసమే కదా. కొన్ని సంవత్సరాలు కష్టపడండి, ఆ తర్వాత మనం పిల్లలు సంతోషంగా ఉండొచ్చు.
హలో, నేను స్టార్ట్ అయ్యాను. టైం ఉందా? సరే సరే, బయలుదేరేటప్పుడు ఫోన్ చేయండి.
ఏంటే ఫోన్ మాట్లాడేది కనిపించట్లేదా? వెళ్ళి పని చేయిపో.
అమ్మయ్యా, ఇంకా గంట టైం ఉందంట. పిల్లలతో కాసేపు సరదాగా ఆడుకోవచ్చు. మమ్మీ ఎక్కడ?
ఫోన్ మాట్లాడుతుంది. హలో, ఇప్పటి నుంచి నువ్వేం కష్టపడని అవసరం లేదు. మన కోసం కష్టపడే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. రేపు నువ్వు వచ్చేయి, సరేనా? ఏమండి, మీరెప్పుడు వచ్చారు? పాపని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ఎంత నమ్మించి గొంతు కోసావే, నన్నెలా మోసం చేయాలనిపించింది నీకు? నీకు కావాల్సింది నేను కాదు, నేను సంపాదించే డబ్బు. నువ్వు కోరుకునేది నన్ను కాదు, పరాయి మగాన్నే. రేపు మీ ఇద్దరి మధ్య నా పిల్లలు అడ్డొస్తే వాళ్ళని ఏదైనా చేస్తారు. అందుకనే నా పాపను తీసుకుని వెళ్ళిపోతున్నాను.